ఫోటో ఎట్లా వస్తుంది చూడండి ఒకసారి.
రాష్ట్రంలో మద్యం వ్యాపారాన్ని నకిలీ మద్యంగా, సబ్స్టాండర్డ్ లిక్కర్గా తయారు చేసింది గత వైసీపీ ప్రభుత్వం. సొంత బ్రాండ్లు పెట్టుకుని ఆ బ్రాండ్లలో చేసిన లిక్కరు తాగి అనేక వేల మంది ప్రజలు ప్రాణాలు పోగొట్టుకుని వాళ్ళ యొక్క కిడ్నీ, లివర్స్ దెబ్బతిని ఆసుపత్రుల పాలైన సంఘటనలు గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో కోకొల్లలు. నకిలీ మద్యానికి, సబ్స్టాండర్డ్ మద్యానికి పేరు పెట్టింది వైసీపీ ప్రభుత్వం. దేశమంతా అన్ని బ్రాండ్లు దొరుకుతున్నా ఆంధ్ర రాష్ట్రంలో మట్టుకు కేవలం వై బ్రాండ్లే వాళ్ళు తయారు చేసిన మద్యాన్నే అమ్మి, వాళ్లే అమ్మి, కనీసం అమ్మిన మద్యానికి రసీదు కూడా ఇవ్వకుండా క్యాష్ తీసుకుని, గూగుల్ పే లేదు, ఫోన్పే లేదు, ఏమీ లేకుండా క్యాష్ మాత్రమే తీసుకుని మద్యం కుంభకోణానికి, పెద్ద ఎత్తున కుంభకోణానికి తెరలేపింది వైసీపీ ప్రభుత్వం. ఈరోజు కూడా వైసీపీ ప్రభుత్వం అధికారం లేకపోయినా ఆ అలవాట్లు కొనసాగిస్తూ వాళ్ళ నాయకులతోటి ఈ నకిలీ మద్యాన్ని తయారు చేయించి ఆ బురదని ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మీద నెట్టాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నారు జోగి రమేష్. ఇవాళ జనార్దన్ రావు తేట తెల్లంగా జోగి రమేష్ సూచనల మేరకు, సలహా మేరకు ఆయన చెబితేనే నేను ఈ నకిలీ మద్యాన్ని తయారు చేశానని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. అందులో ఎటువంటి సందేహం లేదు. దీన్ని కాదనటానికి లేనే లేదు. ఎందుకంటే ఆ వ్యాపారాల్లో పండిపోయి ఉన్నారు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులంతా కూడా. ఇవాళ ఈ నకిలీ మద్యం కుంభకోణం బయటకు రాగానే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే టీడీపీతో సంబంధాలున్న పార్టీని సస్పెండ్ చేయటం, వాళ్ళని అరెస్ట్ చేయటం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం జరిగింది. మీ వైసీపీ ప్రభుత్వంలో ఇంత కుంభకోణం జరిగినా ఎప్పుడన్నా ఎవరి మీదైనా మీరు చర్యలు తీసుకున్నారా? పార్టీని సస్పెండ్ చేశారా? ఇవాళ మీ ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం దేశంలో ఎక్కడా కూడా అటువంటి కుంభకోణం జరగలేదు. మీరే తయారు చేస్తారు, మీరే అమ్ముతారు, మీరే డబ్బు తీసుకుంటారు. ఆ డబ్బు ప్రభుత్వానికి కూడా జమ చేయకుండా వేలాది కోట్ల రూపాయలు మరి ఎక్కడెక్కడికో వెళ్ళినట్టు, బంగారు శుద్ధలుగా తయారైనట్టు కూడా మరి ఎంక్వైరీలో తేలింది. అటువంటి మీరు జోగి రమేష్ గారు, ఇవాళ జోగి రమేష్ ఇవాళ ముఖ్యమంత్రిని లోకేష్ గారిని మాట్లాడటం సరికాదు. ఒకప్పుడు నువ్వు మాట్లాడిన మాటలకు అసెంబ్లీలో నా భార్య నన్ను తిట్టింది అని చెప్పి నువ్వు బహిరంగంగా కూడా మాట్లాడు. అటువంటిది ఇవాళ మళ్ళీ నువ్వు చెలరేగిపోతున్నావంటే ఈ యొక్క కుంభకోణంలో పూర్తిగా మునిగిపోయి కనుక ఏమి చేయలేమనే ఉద్దేశంతో ఈ విధమైన అవాకులు చవాకులు పేలుతున్నారు. మీ ప్రభుత్వంలో జరిగినటువంటి కుంభకోణాలు అనేకమైనవి ఉన్నాయి. ఇసుక దందాలు ఇంత ఇంత కాదు. ఆ రోజున ఒకే ఒక కంపెనీ, రెండు కంపెనీలతోటి రాష్ట్రంలో ఇసుకనంతా కూడా దోచేసి వేలాది కోట్ల రూపాయలు సంపాదించారు మీరు. ఇటువంటి మీరు ఇవాళ నీతులు చెప్పటం, ఇవాళ పీకు లోతు కూరుకుపోయినటువంటి మీరు ఇవాళ మాట్లాడటం అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏదైనా ఇవాళ మీరు పూర్తిగా ఈ యొక్క మద్యం కేసుల్లో మీరు మునిగిపోయారు. మీరు సబ్స్టాండర్డ్ లిక్కరు, నకిలీ మద్యం తయారు చేయడంలో సిద్ధహస్తులు. అది తయారు చేసి మీ అంతటి మీరే మళ్ళీ దాన్ని బయట పెట్టామని చేశామని చెప్పి మరి దొంగ దొంగ అంటే కాదు కాదు అన్నట్టుగా ఏదో స్వామి చెప్పినట్టుగా మీరు మాట్లాడటం చాలా విడ్డూరం. ఏదైనా ఇది తగదు. జోగి రమేష్, నువ్వు మాట్లాడే మాటలు గతంలో అసెంబ్లీలో మాట్లాడటం మూలంగా నువ్వే కాకుండా నీ ప్రభుత్వం కూడా మూల్యం చెల్లించుకుంది. మీరు నోటు అదుపులో పెట్టుకుని మా నాయకులను అంటే మటుకు మా కార్యకర్తలు ఎవరు చూస్తూ ఊరుకోరని హెచ్చరిస్తున్నాం.
బ్రహ్మాండంగా వచ్చింది.